మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికల వ్యూహాకర్త ప్రశాంత్ కిషోర్ తో టీడీపీ చేస్తున్న మంతనాలపై వైసీపీ మంత్రి అంబటి రాంబాబు సెటైర్లు వేశారు. మెటీరియల్ మంచిది కాకపోతే మేస్త్రి ఏమి చేయగలడని మంత్రి అంబటి ప్రశ్నించారు. అయితే ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబుతో ప్రశాంత్ కిషోర్ భేటీ అయ్యారన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే లోకేష్ తో కలిసి హైదరాబాద్ నుంచి విజయవాడకు చేరుకున్న ఆయన చంద్రబాబుతో సమావేశం అయ్యారు. వీరిద్దరి భేటీ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రశాంత్ కిషోర్ గత ఎన్నికల్లో వైసీపీకి వ్యూహకర్తగా పని చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.